అస్సలాము అలైకుం guys, welcome back to my channel. ఇంకా ఫ్రైడే నైట్ బాగా ఎంజాయ్ చేసి బాగా తిరిగేసిన తర్వాత టీ నగర్ మొత్తము ఇంకా బయటకి ఎక్కడికన్నా వెళ్దాము అని చెప్పేసి మేమైతే రెడీ అయిపోయి బస్ ఎక్కేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలో మాకైతే తెలియదు.
ఇంకా
ఇంకా సెంట్రల్ అని చెప్పంగానే వాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి దింపారు. టికెట్ తీసుకుందామనంటే లేడీస్కి ఫ్రీ అంట, జెంట్స్కి కూడా ఎయిట్ రూపీసే తీసుకున్నారు వాళ్ళు టికెట్కి. ఇది ఒక్కటి నచ్చింది నాకు చెన్నైలో.
ఈ
ఇంకోటి కూడా నచ్చిందండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ టూ వీలర్ మీద హెల్మెట్ పెట్టుకోవాలి, ముందు కూర్చున్న వాళ్ళు పెట్టుకోవాలి, వెనక్కి కూర్చున్న వాళ్ళు పెట్టుకోవాలి. ఇంకా మొత్తం రైల్వే స్టేషన్ మొత్తం అలా తిరుగుతూ చూస్తూ ఉంటే కొంతమంది చెప్పారనమాట, రైల్వే స్టేషన్ పక్కనే ఒక బజార్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయండి చాలా బాగుంటుంది అనేసరికి ఇంక ఇక్కడికి వచ్చాము.
టే
ఇక్కడ చూస్తే పురాతన వస్తువులు అంటారు కదండి, యాంటిక్ పీసెస్ అవి ఉన్నాయి.
పురా
చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఇందాక మీ వీడియోలో కనిపించింది కదా, దాన్ని ఏమంటారో కామెంట్ చేయండి. పాతకాలం వాళ్ళు యూజ్ చేసిన కాయిన్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి, దీని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అలా అలాగే ఇక్కడ చూడండి క్రిస్టల్ బాల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాళ్ళు అమ్ముతారంట మనకు కావాలి అని.
అయితే ఈ స్ట్రీట్ వచ్చేసి ఆపోజిట్ ఉంటుంది అనమాట రైల్వే స్టేషన్ కి. ఎంజీఆర్ సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంది కదా, దాని బ్యాక్ సైడే ఉంటుంది అనమాట. ఇదైతే వాటర్ బాయిల్ చేసుకునే బాయిలర్ అంట, మమ్మీ చెప్పింది నాకైతే వీడియో చూసి. అంతే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye, thank you so much.